ఆశీర్వదించబడిన ఈ సాయంకాల వేళలో మరి మిమ్మలను ప్రేమపూర్వకముగా ఈ ప్రార్థనా కూడికకు ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రతిరోజు మరి జరుగుతున్న ఈ ప్రార్థనా కూడికలో మనమందరము కూడా పాలు పొంది మరి ఆధ్యాత్మికముగా మనం బలపరచబడుట కొరకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాలను బట్టి మనం ఎంతగానో కృతజ్ఞత కలిగి మరి దేవుని సన్నిధిని మనము కాపాడుకుంటూ వాక్యానుసారముగా మనం నడుచుకోవడానికి దేవుడు మన యొక్క ఆయుష్ను ఆయన పొడిగిస్తూ ఉన్నాడు. ఎంతోమంది మరి చివరి దినాలలో సత్యములను అనుసరించలేక ఉన్నతమైన ఉపదేశములను అనుసరించలేనటువంటి ప్రజలు మరి మన మధ్యలో కూడా ఉన్నారు గనక వారందరినీ మధ్యలో కూడా ప్రభు మనలను ప్రత్యేకపరిచి మరి మన జీవితాలలో మరి దేవుని వాక్యానుసారముగా మనం నడుచుకోవడానికి ఆయన మనకు అనుగ్రహించుచున్న మరి ఆ కృపను బట్టి మనము కృతజ్ఞత కలిగి ఉందాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, పరిశుద్ధ లేఖనాలలో మనము ధ్యానిస్తున్నటువంటి అంశం ఏమిటంటే ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి ధ్యానిస్తూ ఉన్నాం. గడిచిన దినములన్నింటిలో కూడా పరిశుద్ధాత్మ యొక్క సహాయ మూలముగా అనేక ఆత్మీయ సంగతులను మనం తెలుసుకోవడానికి ప్రభువు మనకు ఎంతగానో కృప చూపుతూ వచ్చాడు. దేవుని మహాకృపను బట్టి మరి సత్య ఉపదేశములనేవి మీకు బోధించడానికి దేవుడు నన్ను కూడా ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. కనుక ఇంకను అనేక ఆత్మీయ సంగతులు మరి ఈ ప్రయాణముల ద్వారా మనం నేర్చుకోవడానికి దేవుడు మనకు తగిన హృదయ ఆలోచనలు అనేవి, అనగా దేవుని సన్నిధిలో ఆయన ఆలోచనలను మనం పొందుకోవడానికి మన యొక్క హృదయాన్ని మనము సిద్ధపరచుకుంటూ మరి దేవుని సన్నిధిలో మనలను మనము తగ్గించుకుని మరి ఆయన పాదముల యొద్ద మనము కూర్చున్నప్పుడు అనేక విషయములను మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే వాక్య భాగములో మనము చదవగలము కదా, మార్త అనేక పనుల భారములను కలిగిన ఒక స్త్రీగా ఉన్నది. మరి మరియా ఉత్తమమైన ఒక భాగాన్ని ఎన్నుకొని ప్రభు పాదముల యొద్ద కూర్చొని ఆయన మాటలను వినడానికి ఆమె ఎంతగానో మరి ఉత్సాహము చూపినట్లుగా మనము గమనించగలం. ఎందుకంటే ఆమె యొద్ద నుండి ఆ భాగం అనేది తీసివేయబడదు. ఉత్తమమైన ఒక భాగాన్ని మరియా ఎన్నుకున్నట్లుగానే మరి దేవుని ప్రజలమైన మనము ఈ కడవరి దినాలలో యేసు ప్రభు పాదముల యొద్ద మనము కూర్చున్నట్లయితే అనేక సంగతులను మనము నేర్చుకోగలం. ఆధ్యాత్మికముగా మనం బలంపరచబడగలము. కుటుంబ జీవితములో కూడా మనము అనేక ఆశీర్వాదములు పొందుకోగలము. మరి వ్యక్తిగతముగా కూడా అనేకులకు మనము ప్రయోజనకరముగా మారగలము. కనుక పరిశుద్ధ లేఖనాలలో సంఖ్యాకాండము 21వ అధ్యాయము మరి 4వ వచనము నుండి 9వ వచనం వరకు మనము గమనించినట్లయితే, సంఖ్యాకాండము 21వ అధ్యాయము 4వ వచనము నుండి మరి 9వ వచనం వరకు మనము గమనించినప్పుడు, వారు ఎదోము దేశమును చుట్టిపోవలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గ ఆయాసము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మను నెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలోనికి తాపకరములైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయులలో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి. యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయనను వేడుకొనమనిరి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. తరువాత ఇశ్రాయేలీయులు సాగి ఓబోతులో దిగిరి అని చెప్పి ఇక్కడ చదవబడిన వాక్యములను మనము గమనిస్తూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్య భాగములలో మరి ఇశ్రాయేలీయులు హోరు కొండ నుండి మోయాబు ప్రదేశమునకు వారు ప్రయాణములను ప్రారంభించారు. ఈ ప్రయాణములలో మరి ఏ విధముగా మార్గం మధ్యలో వారికి సంభవించినటువంటి సంభవాలను మనము గమనించినట్లయితే, వారు మోషే మీదను దేవుని మీదను సనగడానికి గల కారణములనేవి ఇక్కడ మనకు తెలియచేయబడుతూ ఉన్నవి. అంటే వారు హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గ ఆయాసము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లిపోయెను. వారు అరణ్య మార్గములో నుండి ప్రయాణమును కొనసాగిస్తూ మరి వారి యొక్క ప్రతి ప్రయాణములలో కూడా పలు సందర్భాల్లో వారికి ఎదురైనటువంటి ప్రతి సమస్యలను బట్టి మనము గమనించుచూ ఉన్నట్లయితే, నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ రోజుల్లో కూడా మరి దేవుని బిడలమైన మన ప్రయాణాలలో కూడా అనేక సందర్భాల్లో ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు మనము దేవుని మీదను, దేవుడు నడిపించే నాయకుల మీదను మనము సనిగేటువంటి వారముగా ఉంటున్నాం. అనేక సందర్భాల్లో క్రైస్తవ మార్గం అనేది చాలామందికి ఒక కష్టతరముగా మారిపోవచ్చు ఉన్నది. ప్రారంభములో మరి ఎంతగానో దేవుణ్ణి మహిమపరిచేవారుగాను, మరి దేవుణ్ణి ఘనపరిచేవారుగాను, దేవుని కార్యములను గురించి మరి అనేకులకు తెలియపరుస్తూ వస్తూ ఉన్నప్పటికీ దినములు గడిచే కొలది ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పుడు, కష్టములు ఎదురవుతూ ఉన్నప్పుడు, నష్టాలు సంభవించినప్పుడు మరి దేవుని బిడలైనటువంటి వారు చాలామంది మరి దేవుని కార్యములను మరచిపోయి భ్రష్టులకు పిల్లలుగా మారిపోతూ ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇశ్రాయేలీయులు వారి యొక్క ప్రయాణములలో మరి హోరు కొండ నుండి ఆ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు మార్గ మధ్యలో జరిగిన సంభవం అనేది ఇప్పుడు నేను మీకు తెలియజేయచ్చు ఉన్నాను. నిన్నటి దినమందు వారు హోరు కొండలోనికి వారు దిగారు. ఆ కొండ నుండి వారు మరలా తిరిగి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు కనుక తాపకరమైనటువంటి సర్పముల చేత మరి కాటు వేయబడినప్పుడు జనులందరూ కూడా చనిపోయినట్లుగా మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. కనుకనే వారు చనిపోవడానికి గల కారణములు ఏమిటంటే, వారు దేవుని మీదను అదే సమయంలో మోషేకు విరోధముగా మాట్లాడినటువంటి వారు. ఎందుకు ఇలాంటి సందర్భం అనేది అలనాడు ఇశ్రాయేలీయుల మధ్యలో సంభవించడానికి గల కారణములేమిటి? దేవుడు ఐగుప్తులో నుండి వారిని విడిపించాడు, మహా గొప్ప దేవుడని వారికి తెలుసు. ఎర్ర సముద్రమును దాటించారు. మరి దేవుడు గొప్పవాడని వారికి తెలిసినప్పటికీ కూడా వారి జీవితాలలో అప్పుడప్పుడు ఎదురవుతున్నటువంటి సందర్భాలను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి మరి దేవుని నియమించిన నాయకుడు మోషే మీదను వారు సనిగేటువంటి వారుగా మారిపోయారు.
మరి మన జీవితాలలో కూడా ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఎన్నో సందర్భాల్లో మనము దేవుణ్ణి సనిగే వారముగా ఉంటున్నాము. అదే సమయంలో మరి దేవుని చేత నడిపించబడుతున్నటువంటి నాయకులను కూడా మరి వారిని మీద కూడా మనము సనిగేటువంటి వారముగా ఉండడానికి గల కారణములు ఏమిటంటే ఇక్కడ కొన్ని విషయములను మనము గమనించగలం. వారి ప్రాణము సొమ్మసిల్లిపోవచ్చు ఉండి, వారి యొక్క ప్రాణం ఏమవుతుంది? సొమ్మసిల్లిపోతూ ఉన్నది. వారు చెప్పిన మాటలు ఏమిటంటే, ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. వారికి ఏం లేదంట, ఆహారము లేదంట, నీళ్లు లేవంట, చవిసారము లేనటువంటి ఆహారము లేకుంటే అన్నము మాకు అసహ్యమైనదని వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీయులకు దేవుడు అద్భుతముగా మరి అరణ్యములో వారిని పోషించిన విధానాన్ని మనం గమనించినప్పుడు మరి ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. అరణ్యములో ఏమీ దొరకనటువంటి ఆ మార్గములో వారిని ప్రయాణం అనేది కొనసాగిస్తూ ఉన్నప్పటికీ దేవుడు అద్భుతముగా మరి ఎంత విశేషమైన ఆహారముతో దేవుడు వారిని పోషిస్తూ వచ్చాడో మనం గమనించాం. అయితే ఈ ప్రజలు వారు చేసేటువంటి మరి ఆలోచన ఎలా ఉందంటే, చవి సారము లేనటువంటి ఆహారమును గురించి వారు చెప్పుచూ ఉన్నారు. వారికి ఇవ్వబడినటువంటి ఆహారమును గురించి వారు తెలియజేసినటువంటి మాటలు ఏమిటంటే, చవి సారము లేనటువంటివి, రుచికరముగా లేనటువంటి ఆహారమును గురించి. మరి నేటి దేవుని బిడలమైనటువంటి మన బ్రతుకులలో కూడా మనందరికీ కావలసినది ఏమిటంటే రుచికరమైనటువంటి ఆహారముల కొరకు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొంతమంది మనము గమనించగలం, పలు ప్రాంతాలకు వెళుతూ ఉంటారు, పలు రకములైనటువంటి ఆహారములను వారు భుజిస్తూ ఉంటారు, రకరకాలుగా వారు రుచులను చూస్తూ ఉంటారు. మరి అదే సమయములో వారు అన్ని ప్రాంతాలు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఇంటిలో చేయబడినటువంటి వంట చూస్తే వారికి ఎలా మారిపోతుంది తెలుసా? చవి సారము లేనటువంటి ఆహారములాగా మారిపోతుంది. ఇది ఏమి? పలు ప్రాంతాలలో వారు తిరుగుతూ పలు రకములైనటువంటి ఆహారములను రుచులు చూస్తూ చవి సారము లేనటువంటి ఆహారముగా ఉన్నటువంటి ఇంటిలో ఆహారం అనేది వారికి అలాగ మారిపోతూ ఉన్నది. మరి దేవుని బిడలమైనటువంటి మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? దేవుని వాక్యం ఎలాగ చెప్తూ ఉన్నది, యెహోవాను రుచి చూచి తెలుసుకునడి అని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నప్పుడు మరి దేవునిని రుచి చూచినటువంటి మన బ్రతుకులలో మరి ఎంతగా ఆయనను మనము అనుసరించే వారముగా ఉండాలి. యెహోవాను రుచి చూచి తెలుసుకోవాలని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి దేవుణ్ణి ఎంతమంది రుచి చూచి తెలుసుకునేవారుగా ఉంటున్నారు?
దేవుని కార్యములను ఎంతమంది రుచి చూసినటువంటి వారుగా ఉంటున్నారు? ఒకసారి అనుభవపూర్వకముగా మనము సత్యములను తెలుసుకుని దేవుని ఉపదేశములను తెలుసుకున్న తర్వాత మరలా తిరిగి మనము పాపములను చేసేటువంటి వారముగా ఉన్నట్లయితే మనకు క్షమాపణ ఉండదు, కానీ న్యాయ తీర్పు అనేది మనం ముందు నిలబడుచు ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీ జీవితాలలో మీరు ఎంతమంది యెహోవాను అనగా దేవునిని రుచి చూసే అనుభవములోనికి మీరు నడుస్తూ ఉన్నారు? ఇక్కడ వారు చెప్పినటువంటి కారణాలు ఏమిటి? ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేనటువంటి అన్నము మాకు అసహ్యమైనదనిది. దాని మూలముగా దేవుడు ఏం చేశాడు? అక్కడ ప్రజల మీదకు మరి తాపకరమైనటువంటి సర్పములను మరి ఆ ప్రజలను కాటు వేసినట్లుగా ఇక్కడ వాక్య భాగములో మనం చదువుతూ ఉన్నాము. తాపకరమైనటువంటి సర్పములు, ఎంత భయంకరమైనటువంటి తాపకరమైనటువంటి సర్పములు వారి మధ్యలోనికి వచ్చి వారిని ఏం చేసిందంటే కాటు వేసింది. సాధారణంగా పాములు చూస్తేనే మనందరికీ భయం, నాకైతే మరీ భయం. ఎందుకంటే దాని యొక్క రూపము చూడగానే ఒకలాంటి ఒళ్ళు ఏమవుతుంది, శరీరము పులకరిస్తూ ఉంటుంది, జల్లరిస్తుంటుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఈ రోజుల్లో కూడా మరి దేవుని బిడలమైనటువంటి మనలో ఎంతమంది మరి తాపకరమైనటువంటి పాముల చేత అలనాడు ఇశ్రాయేలీయులు మరి కాటు వేయబడి చనిపోయినటువంటి వారుగా ఉన్న సందర్భములో దేవుడు మోషేకు తెలియజేసినటువంటి మరొక మాట ఏమిటంటే, దానిలాంటి ఒక ఇత్తడి సర్పమును చేయించుము, ఆకాశమునకును భూమికిని మధ్యలో నిలబెట్టుము, ఎవరైతే దానిని తేరి చూచేవారుగా ఉంటున్నారో వారందరూ కూడా బ్రతికించబడుదురని చెప్పి దేవుడు మోషేకు తెలియజేశాడు. ఈ రోజుల్లో కూడా దేవుని బిడలమైనటువంటి మనము మన ప్రభువును మనము తేరి చూస్తూ ఉన్నప్పుడు, మన ప్రభువును మనం ఎప్పుడైతే ఆయన వైపు మన కన్నులెత్తి చూసేవారముగా ఉంటున్నామో మనము బ్రతికింపబడే వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనము 15వ వచనములో మనం చదువుతూ ఉన్నప్పుడు, యోహాను సువార్త 3వ అధ్యాయము 14, 15 వచనములలో, అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెను అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను. అలనాడు ఇశ్రాయేలీయుల మధ్యలో తాపకరమైనటువంటి పాముల చేత కాటు వేయబడినటువంటి ప్రజలందరూ కూడా చనిపోయారు. అయితే దేవుడు మోషేను మరి ఇత్తడి సర్పమును ఒకటి చేయించి దానిని ఎవరెవరైతే తేరి చూసేవారుగా ఉంటున్నారో వారందరూ కూడా బ్రతికింపబడిరి అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే మనకు విడుదల, విమోచనం అనేది కలుగుచూ ఉన్నది.
క్రొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వారి శిలువలో ఆయన మరణించినందు మూలముగా ప్రతి ఒక్కరి జీవితాలు మార్చబడుతూ ఉన్నాయి. యేసు ప్రభు వారు అందరికీ ప్రభు. ఏదో కొందరికో లేకుంటే ఒక జాతికి చెందినటువంటి వ్యక్తి కాదు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అని చెప్పి వాక్యము స్పష్టముగా మనకు తెలియచేయబడుతూ ఉన్నది. పాపములో బ్రతుకుచున్న వారందరూ కూడా తేరి చూచినట్లయితే వారు రక్షింపబడుతారు. శాపములలో బ్రతుకుచున్నటువంటి వారందరూ కూడా యేసు వైపు తేరి చూచినట్లయితే వారు శాపములన్నీ కూడా తొలగిపోవచ్చు ఉన్నవి. వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు ఎవరైతే యేసు ప్రభువు తేరి చూచేవారుగా ఉంటున్నారో వారి వ్యాధులన్నీ కూడా బాగు చేయబడుతూ ఉన్నాయి. ఎందుకంటే యేసు ప్రభువారు మన ఆ పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము, రోగముల నిమిత్తము, మనకున్నటువంటి ప్రతి కీడైన కార్యముల నిమిత్తం అన్నిటినీ కూడా పోగొట్టడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వారి శిలువలో ఆయన మరణించాడు. అందుకనే ఈ శ్రమల దినములలో మనం ఏం చేస్తున్నాము? ఆయన శ్రమలను గురించి మనము ధ్యానించే వారముగా ఉంటున్నాం. ఆయన శ్రమలను గురించి మనము ధ్యానించగా మన జీవితాలలో ఒక మార్పు కలుగుతుంది. ఎందుకు మనము శ్రమల దినాలలో యేసు ప్రభు యొక్క శ్రమలను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము? ఆయన పొందిన దెబ్బల చేత మనకు ఒక విడుదల దొరుకుతూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్న మీ జీవితాలలో కూడా యేసు ప్రభు వారి యొక్క శ్రమలను మనము ధ్యానించుచూ ఉన్నప్పుడు, ఆయన మరణమును గురించి మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన హృదయములో అంధకారం అనేది తొలగిపోతూ ఉన్నది. మన జీవితాలు మార్పు చెందుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు వారి యొక్క మరణాన్ని గురించి మనం ఎక్కువగా ఎప్పుడైతే ధ్యానించే వారముగా ఉంటున్నామో, మనము రుచి చూసి అనుభవించే వారముగా ఉంటున్నాం. అలనాడు ఇశ్రాయేలీయులు వారికి ఇవ్వబడినటువంటి మన్నా చవి సారము లేనటువంటి అన్నం అని చెప్పి వారు చెప్పుచూ ఉన్నారు. చవి సారము లేనటువంటి ఆహారం అని చెప్పుచూ ఉన్నారు. నేడు కూడా అనేక మంది క్రైస్తవ ప్రజల జీవితాలలో దేవుని వాక్యం అనేది అనేకులకు చవి సారము లేనటువంటి కార్యములుగా మార్చబడుతూ ఉన్నాయి. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన మానవుడు బ్రతుకునని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది కదా. ఈ రోజుల్లో దేవుని మాటలకు విలువ ఇవ్వడం లేదు, దేవుని వాక్కులకు విలువ ఇవ్వడం లేదు. ఏదో ఒక నామకార్థమైనటువంటి బ్రతుకులను బ్రతికి పరలోకానికి వెళ్ళిపోవచ్చని చెప్పి చాలామంది ఇలా అనుకుంటూ ఉన్నారే తప్ప, యెహోవా దేవునిని రుచి చూసి అనుభవించే మార్గములో ఈ రోజుల్లో చాలామంది మరి తమ క్రియలను బట్టి వెనుకబడిపోయేవారుగా ఉంటున్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా చవి సారము లేనటువంటి ఆహారమును గురించి వారు సనిగి గొణిగినటువంటి వారుగా ఉంటున్నారో, నేటికి అనేక మంది క్రైస్తవ బిడ్డల యొక్క జీవితాలలో క్రొత్త క్రొత్త కార్యముల కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు. క్రొత్త క్రొత్త వాటిని తెలుసుకోవాలని ప్రయాసపడుతున్నారు. లోకములో ఏం జరుగుతుందో, ఇక ముందు ఏం జరగబోతుందో వాటిని గురించి ఆలోచిస్తున్నారు. కానీ దేవుని వాక్యములో ఆల్రెడీ ముందుగానే మనకన్నిటిని దేవుడు తెలియపరిచాడు. అవి మనం తెలుసుకోవడానికి ఇష్టపడడం లేదు. క్రొత్త క్రొత్త కార్యములను, క్రొత్త క్రొత్త విషయాల కొరకు మనం చెవి యొగ్గే వారముగా ఉంటున్నాం. దేవుని వాక్యం ఏమని చెప్పుచూ ఉన్నది? తెస్సలోనియుల కంటే బెరయా సంఘస్థులు మరి ముఖ్యముగా వారు ఏం చేస్తున్నారంటే, వారు వాక్యములో ఉన్నవి ఏవైతే మరి బోధించబడుతూ ఉన్నవో అవి ఉన్నవా లేవా అని వారు పరిశీలన చేసేటువంటి వారుగా ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, మనము దేవుని వాక్యములో మనకు ఉన్నది ఉన్నట్టుగా బోధించేటువంటి ఆ ఉపదేశములకు మనం చోటివ్వాలి. దేవుని వాక్యం అనేది మనకు రుచికరముగా మారుతూ ఉన్నది. మరి ఈ ఇశ్రాయేలీయులు ఏ విధముగా తాపకరమైనటువంటి పాముల చేత కరవబడినప్పుడు మరి వారందరూ కూడా చనిపోయారు. అయితే మోషేకు దేవుడు చెప్పిన విధముగానే ఇత్తడి సర్పమును ఒకటి చేయించి ఆ ఆకాశమునకు భూమికి మధ్యలో మరి దానిని నిలబెట్టినప్పుడు ఎవరైతే దానిని తేరి చూశారో వారందరూ కూడా తిరిగి బ్రతికించబడ్డారంట. అయితే ఈ ఇశ్రాయేలీయులు దానిని ఏం చేశారంటే కొనసాగించారు. విగ్రహారాధనగా మారిపోయింది. ఏమైపోయింది? విగ్రహారాధనగా మారిపోయింది. ఈ విగ్రహారాధనగా మారడానికి గల కారణములు కూడా మనము బైబిల్ గ్రంథంలో గమనించగలం. నా ప్రియ దేవుని ప్రజలారా, అయితే ఈ ఇత్తడి సర్పమును ఏ విధముగా మరి రాజుల గ్రంథములో దానిని పగలగొట్టారో మనము గమనించగలం. 2 రాజుల గ్రంథము 18వ అధ్యాయము మనము గమనించినట్లయితే 4వ వచనం, రాజుల 2వ గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనములో మనం చదవగలము. ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను మరి పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానును పేరు పెట్టి దానికి ధూపము వేయిచూ ఉండిరి. చూడండి, అలనాడు మోషే ద్వారాగా నియమించబడిన ఆ ఇత్తడి సర్పమును తేరి చూడగా వారు బ్రతికింపబడ్డారు. కానీ దానినే వారు ఏం చేశారు? ఒక విగ్రహారాధనగా వారి జీవితంలో మారిపోయింది. అయితే ఇక్కడ ఈ రాజు ద్వారాగా ఇక్కడ ఏం చెప్పబడుతూ ఉన్నది? హిజ్కియా పరిపాలనలో మనము గమనించేటప్పుడు విగ్రహారాధన అనేది అక్కడ పగలగొట్టబడ్డది.
నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీ జీవితాలలో ఎంతమంది ప్రభు వైపు మనము తేరి చూస్తూ ఉన్నాము? వాక్యములో మనం చదివిన రీతిగానే యోహాను సువార్త 3వ అధ్యాయము 14-15 వచనములలో ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఎవరి ద్వారా నిత్య జీవం మనకు వస్తుంది? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే నిత్య జీవం మనం పొందుకోగలం. యేసు ప్రభువు లేకపోతే మనకు నిత్య జీవము రాదు. యేసు ప్రభువు ద్వారానే మనకు నిత్య జీవం. యేసు ప్రభువుని ఎరుగటియే నిత్య జీవము. నేటి దినములలో అనేకులు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలండి అని అంటున్నారు. యేసు ప్రభువుని నమ్ముకుంటే నిత్య జీవం దొరుకుతుందయ్యా, నిత్య జీవం దొరుకుతుంది సహోదర సహోదరి. యేసు ప్రభువు నమ్ముకుంటే పరలోకం దొరుకుతుంది. యేసు ప్రభువు నమ్ముకుంటే మోక్షములోనికి మనం వెళుతాం. యేసు ప్రభువు నమ్ముకుంటే నిత్య నిత్యముగా ఆయనతో కూడా మనం ఉండగలం. ఈ లోకములో మనము అన్నిటిని కోల్పోతాం ప్రభువు నమ్ముకున్నప్పుడు. అయితే పరలోకములో నిత్యములో మనకు సమస్తమును ఆయన కలుగు చేస్తూ ఉన్నాడు. ఆయన ద్వారా మనకు సమస్తము మరలా మనం పొందుకునే వారముగా ఉంటున్నాం. పోగొట్టుకున్న ఆశీర్వాదములన్నీ కూడా తిరిగి పొందుకునే వారముగా ఉంటున్నాం. మనుష్యుడు పాపము చేసినందువల్ల నిత్య జీవమును కోల్పోయాడు. అయితే యేసు ప్రభువు ద్వారా మరల నిత్య జీవం అనేది దొరుకుచూ ఉన్నది. ఆయన నమ్ముకున్నప్పుడు నిత్య జీవమును మనం అనుభవించగలము. యేసు వైపును తేరి చూడండి. మీరు చేయవలసిన పనుల్లో కూడా ఏంటంటే ప్రభు వైపు తేరి చూడండి. ప్రభు వైపు తేరి చూచినప్పుడు నిత్య జీవం అనేది మనం పొందుకోగలము. మనకున్నటువంటి ప్రతికూల కార్యములు ఏవైతే ఉన్నావో అవన్నిటిలో నుండి మనం విడుదల పొందడానికి ఒకటే మార్గం, యేసు వైపు మనము తేరి చూడడం. యేసు ప్రభువును రుచి చూసి తెలుసుకునండి. ఆయన మీకు నిత్య జీవమునిస్తాడు. ఆ నిత్య జీవము కొరకు మనమందరము కూడా ప్రయాసపడదాం. కడవరి దినాలలో మనలో ఉన్నటువంటి మరి పాపపు యొక్క క్రియలను, పాపపు యొక్క మార్గములన్నీ కూడా విడిచిపెట్టి ప్రభు వైపు మనము తేరిచుచ్చినట్లయితే మరలా మనము తిరిగి బ్రతికింపబడే వారముగా ఉంటున్నాం. అలనాడు ఇశ్రాయేలీయులు తాపకరమైనటువంటి సర్పముల చేత కాటు వేయబడినప్పుడు వారు ఇత్తడి సర్పమును తేరి చూచిన వెంటనే వారు బ్రతికింపబడ్డారు. ఈ రోజుల్లో కూడా దేవుని వైపు మనం ఎవరైతే తేరి చూచే వారముగా ఉంటున్నామో, ప్రభు వైపు ఎవరైతే తేరి చూచేవారుగా ఉంటున్నారు వారందరూ కూడా బ్రతికింపబడుదురుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి కృపనిచ్చారు. పరిశుద్ధాత్మ చేత ప్రభువా మీరు మమ్మల్ని నింపినందుకు స్తోత్రాలు. కడవరి దినాలలో ప్రభువా సత్య ఉపదేశములను మేము తెలుసుకోవడానికి మీరు కృప చూపండి. దేవా, మమ్మల్ని నడిపించండి. ఆత్మీయముగా మీరు మమ్మలను బలపరచండి. లైవ్లో పాలు పొందిన బిడ్డలు ప్రభువా ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రభువా ఇంకను ఆధ్యాత్మికముగా బలం పొందుకోవడానికి కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. అలనాడు ఇశ్రాయేలీయుల ప్రయాణములలో వారు ఎదుర్కొన్నటువంటి ప్రతికూల కార్యములన్నిటిలో ఎలా జయం పొందారు, అలాగే మేము కూడా ఈ క్రైస్తవ మార్గములో ప్రతికూలముగా ఉన్న కార్యములన్నిటిని కూడా జయం పొందడానికి మీ వైపు మేము తేరిచూచినప్పుడు మాకు విడుదల దొరుకుతూ ఉన్నది తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించండి. అనేకులను ప్రభువా రక్షణలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీరు ఆకర్షిస్తే తప్ప ఏ వ్యక్తి కూడా ప్రభువా మీ యొద్దకు రాలేడు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆకర్షించండి దేవా. మీరు ప్రతి ఒక్కరికి ప్రభు అయి ఉన్నారు తండ్రి. మిమ్మలను రుచి చూచి తెలుసుకునే ప్రజలుగా మీరు మార్చమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఎవరైతే ప్రభువా ఈ వర్తమానములను విని బలం పొందుకుంటున్నారో అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకను నూతన ఆత్మలను ప్రభువా రక్షణలోనికి మీరు నడిపించండి. ఈ రాత్రి వేళ వ్యాధిగ్రస్తుల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. విడుదల కలుగు చేయండి. పాపములలోను శాపములలోను దేవా జీవిస్తున్నటువంటి ప్రజలందరికీ రక్షణను మీరు కలుగు చేయండి. మీ కల్వారి దర్శనం ప్రతి ఒక్కరికి మీరు కలుగు చేయండి. బోధిస్తున్నటువంటి మేము కూడా ప్రభువా నాదా నిష్ప్రయోజనముగా కాకుండా ప్రభువా ప్రయోజనకరముగా ఇంకా మీ కొరకు వాడబడుటకు కృప చూపమని, సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైనను గాక. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఆత్మీయ వర్తమానములు మరి బోధించబడుతూ ఉన్నాయి కనుక వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మికముగా బలపరచబడుతూ ఉండండి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.